మెదక్ జిల్లా కోర్టు ఆవరణలో నిన్న ఓ కుటుంబం ఆత్మహత్యాయత్నం కలకలం రేపింది. రమ్య మృతికి భర్త నవీన్ కారణం అంటూ కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పెళ్లైన ఏడాది నుంచి తరచూ గొడవలు పడేవారని, రమ్యను అదనపు కట్నం కోసం నవీన్ వేధించాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
నిన్న రాత్రి మెదక్ జిల్లా కోర్టు ఆవరణలో జరిగినటువంటి కుటుంబ ఆత్మహత్య యత్నం మొత్తం జిల్లా వ్యాప్తంగా కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. కుటుంబ కలహాల నేపథ్యంలోనే ఈ ఆత్మహత్య యత్నం అయితే జరిగిందని చెప్పి కూడా కుటుంబ సభ్యులు అయితే ఆరోపణ వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఆత్మహత్య యత్నంలో మొత్తంగా భార్య రమ్య అయితే అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి అయితే ఉంది. పిల్లలకి ఇద్దరికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. అదేవిధంగా నవీన్ అనే వ్యక్తికి మాత్రం కాళ్ళు చేతులు కొంత విరిగినాయి. అలాగే తీవ్ర రక్తస్రావం అవ్వడంతో తొలుత మెదక్ ఆసుపత్రిలో అయితే చికిత్స అందించారు. అనంతరం అక్కడి నుంచి కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి గాంధీ ఆసుపత్రి తరలించి ప్రస్తుతం అయితే చికిత్స అందిస్తున్నారు. పిల్లల ఆరోగ్యం నిలకడగానే ఉంది. ఈ నవీన్ పరిస్థితి అయితే కొంత విషమంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం మెదక్ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. ఇప్పుడు రమ్యకి శవ పరీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ శవ పరీక్షల నిమిత్తం ఇక్కడ చేరుకున్నారు. వారి రోదనలన్నా మాత్రం మిన్నంటాయని చెప్పుకోవచ్చు. మొత్తంగా దీనికి సంబంధించి ఈ ఆత్మహత్యానికి మొత్తం కారణం నవీన్ అని చెప్పి కుటుంబ సభ్యులు అయితే ఆరోపణ వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ప్రస్తుతం అయితే వాళ్ళ రమ్య మేనమామ అయితే ఉన్నారు. చెప్పండి, అసలు ఏంది, ఎలా జరిగింది ఈ ఘటన అని మీరు ఏం చెప్తారు?
సార్, ఇంతకుముందు ఇట్లనే తాగిండు సార్. తాగితే తోలియలేము మొత్తమే. తోలియకపోతే 2 నెలలు నమ్మించింది సార్. 2 నెలల క్రితమే పంపించినాం అంతా. తోలియకపోతే వాళ్ళ అత్త మామ అందరూ కలిసి తోలుకొచ్చి నమ్మించారు సార్. నమ్మించి తోలుకపోయారు. ఏదో ఇక వాళ్ళ భార్య భర్తలు మంచిగా ఉంటే సంతోషం ఉంటుంది, మంచిగా బతకాలని చెప్పినాం సార్. రోజు ఫోన్ కూడా చేస్తున్నాము. ఫోన్ చేస్తే భయపడకుండా మాట్లాడుతుందని కూడా మాకు నేను డైలీ ఫోన్ చేశాము. చేసే కూడా బాగున్నాం మామయ్య అని చెప్పింది. కానీ నిన్న మాత్రం ఒకసారి ఫోన్ చేయలేము. నిన్న ఫోన్ చేయక ఒకటి తప్పు జరిగింది.
అంటే అసలు పెళ్ళి ఎప్పుడయింది, ఎప్పటి నుంచి వీళ్ళకి గొడవలు జరుగుతూ ఉన్నాయి, దానికి సంబంధించి ఊర్లో కూడా పంచాయతీలు కూడా జరిగినట్టు చెప్తున్నారు.
చెప్తాను.
అసలు గొడవలు ఎందుకు అవుతున్నాయి?
తాగుడు వలన సార్. తాగి వచ్చి గొడవ పెట్టడం. ఇంట్లో ఎవరు లేరు. మా బావ చనిపోయిండు. ఎవరు లేకుండా చూసి ఆడళ్ళు ఉండు చూసి తాగొచ్చి వస్తావా రావా అని భార్యను గుంజులాడటం. అంటే నేను మీ అమ్మను మీ నాన్నను తోలుకొని వస్తేనే మీ వాళ్ళని వచ్చి చెప్తేనే నేను వస్తా, లేకపోతే నేను రానని చెప్పేసింది. చెప్తే వాళ్ళందరూ వచ్చి ఒకనాడు లొల్లి పెట్టుకొని పోయారు. పెట్టుకొని పోయిన తర్వాత అత్త మామ నవీను వాళ్ళ భర్త నవీన్ అంటే వాళ్ళ భర్త వచ్చి తోలుకొని పోయారు. మేము ఇవరి నుంచి వాళ్ళ అత్తమ్మ వాళ్ళ మామ మేము ఇవరి నుంచి పిల్లకి ఎలాంటి అకాంతమైన మేము బాధ్యులము. పిల్లలు పిల్లలు భార్య లేకపోతే పిచ్చోడు అవుతుండు, తోలియండి అని చెప్తే ఓ 2 నెలలు తోలిచ్చి చూద్దామని చెప్పినాం సార్. చెప్పిన విధానంలోనే తోలిచ్చాం. రెండు నెలల తర్వాత వరకల్నే ఈ సంఘటన జరిగింది సార్. ఇక
అసలు నిన్న కోర్టుకు ఎందుకు వచ్చారు? కోర్టు ఆవరణలో గొడవ కూడా జరుగుతుంది.
కోర్టు రామాయంపేట పిఎస్కి వచ్చిండట.
ఏం జరిగింది నిన్న?
అయితే కోర్టులో బండే ఉంది, ఏది ఆయన బైక్ ఉంది. బైక్ ఉంటే రామాయంపేట పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐని అడిగిండట. ఎస్ఐని అడిగితే ఎస్ఐ సీరియస్ అయినట బాగా, ఇలా కోర్టు బంద్ ఉంటుంది, రేపు రమ్మని చెప్పిండట ఎస్ఐ గుడక. చెప్తే గుడక అట్నే సతాయిస్తే ఈ పేపర్లు ఇచ్చిండట. పేపర్లు ఇవ్వగానే ఇక మెదకు వచ్చి ఇక్కడ కోర్టుల జరిగిందట. కోర్టుల ఉన్నారట సార్. కోర్టులో ఉండి సారు కోర్టులో ఇక ఏమన్నాడో ఏం కథనో తెలియదు. ఇక కోర్టు పైన ఉన్నాడు సారు, పైన రమ్మంటుండని తోలుకపోయి నూకేసి చంపేసింది సార్ మొత్తం మీద.
అదేవిధంగా మరికొంతమంది కుటుంబ సభ్యులు అయితే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఏమైంది? నిన్న మొత్తంగా ఆత్మహత్యాయత్నం అయితే కుటుంబ సభ్యులు చేశారని చెప్తున్నారు. ఈ నవీనే చంపినట్టు కూడా మీరు
నవీనే చేసిండు సార్, పక్కా ఆధారాలతో నవీనే చేసిండు. నవీనుకు బాగా పని చేయడు, తాగుతాడు, ఏ మానసికంగా శారీరకంగా ఈమెను బాగా ఇబ్బంది పెడుతుండే. పిల్ల ప్రెగ్నెన్సీ అయిందంటే మొత్తం మా అక్క దగ్గరనే వదిలిపెట్టిండు. అయినా మా అక్క కష్టపడకుండా హాస్పిటల్ చూపించుకుంటే డెలివరీ చేసింది. డెలివరీ అయితే కూడా మా అక్కను మా రమ్యను కూడా బాగా టార్చర్ పెట్టిండు. మా బావ వాళ్ళకి ఇట్లా వీళ్ళందరి సపోర్ట్తోని ఆమె పిల్లల్ని చూసుకుంది. 21 రోజు 21st day చేద్దామను అప్పుడు టార్చర్ చేసిండు. పచ్చి బాలంతా చూడకుండా కొట్టేలా కొట్టిండు. మా అక్క వాళ్ళ దగ్గర మా బావ వాళ్ళ దగ్గరనే ఉంది. ఇప్పుడు 2 years దాకా పోలేదు. మళ్ళీ 10 మందిని తీసుకొని వచ్చి తప్పైంది పని చేస్తే సాత్తా అని చెప్పి తీసుకుపోయిండు. అట్లా కూడా కొన్ని రోజులు పంపమనుకున్నాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసుల ద్వారా ఇప్పుడు మార్పుకు చూద్దాము, మారితే ఉంటుంది, లేకపోతే మనం ఏదన్నా ఆలోచిద్దామంటే సరే అని చెప్పేసి పంపించినాం. కానీ 3 months కూడా కాలేదు సార్. 3 monthsలో ఆమె ప్రాణమే తీసేసిండు. లాస్ట్కు పుస్తెలు కూడా గుంజుకున్నారు సార్. పుస్తెలు గుంజుకొని ఆమెను ఆత్మహత్య చేసిండు. ఒకవేళ తనంతలా తాను చనిపోతే పిల్ల అందరు చనిపోతే అందరు చనిపోవాలి. ఆమె ఒకటి చనిపోయి పిల్లలకు కొంచెం దెబ్బ తాగి ఆయనకి ఏం దెబ్బ తగలకుండా ఎలా ఉంటుంది? ఆల్రెడీ ఆయన ఆమె నూకేసి మనము ఏం యాక్షన్ తీసుకుంటామా అని ఆయన కొంచెం పట్టుకొని అట్లా ట్రై చేసిండు అంతే. ఆయన మాత్రం ఆత్మహత్య చేసుకోవాలి, ఈమె మాత్రం పక్క నూకేసిండు.
గొడవలు ఎందుకు జరుగుతుంది, ఏ కారణం అయ్యుండొచ్చు?
ఆయన బాగా తాగుతుండే, పని చేయకపోతుండే సార్. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. బంగారం ఇవ్వనన్ను వీళ్ళు 10 లక్షలు ఇచ్చి కట్నం ఇచ్చి పెళ్లి చేసారు. ఆ బంగారం తీసుకురమ్మంటే ఈయన తాగుతుండని చెప్పేసి 2 తులాలు మా దగ్గరనే పెట్టుకున్నాం. మిగతా ఆమె దగ్గరనే ఉంది. పుస్తల తాడు అమ్మేసిండు. అమ్మిన తర్వాత మిగతా 2 తులాలు బంగారం పెట్టమంటే పుస్తల తాడు తీసుకొస్తే బంగారము పెడతాము, పిల్లలకు ఫిక్స్ చేద్దాము, ఈయన పని చేయడం అని చెప్పేసి వీళ్ళు అన్నారు.
ఆ బంగారం కోసమే ఊకే ఆమెను తాగి టార్చర్ చేస్తుండే. మా బావ వాళ్ళను మా అక్క వాళ్ళను అందరిని గలీజ్ గలీజ్ బోధులు తిడుతుండే. చిన్న ఆమె పెళ్ళి అయింది మొన్న రీసెంట్గా, ఆమె పెళ్లిలో కూడా బాగా సతాయించిండు, గొడవ పడ్డాడు. అప్పుడే ఆయన మారేది ఉండే, అప్పుడు మారలేడు. కాకపోతే ఇప్పుడు వీళ్ళు పోలీసుల ద్వారా కొంచెం మారుతాడేమో అనే కొంచెం ఆశతో పంపించినాం ఆమెను, అంతే. పిల్లలకు మాత్రం వాళ్ళ నుంచి ఖచ్చితంగా ఏమన్నా కావాలి. ఉన్నది ఆ ఇల్లు కొంచెమే ఉంది, ఆ ఇల్లు కూడా వీళ్ళకి రాసి ఇవ్వాలి, వాళ్ళ అవసరమే లేదు వీళ్ళకు.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. కుటుంబ సభ్యులు అయితే మాత్రం నవీనే, కేవలం నవీన్ వల్లే ఆత్మహత్యాయత్నం అయితే చేశాడు. ముందు రమ్య ఎవరైతే ఉన్నారో ఆమెని బలవంతంగా తోసి చంపేశాడని చెప్పి కూడా కుటుంబ సభ్యులు అయితే ఆరోపణ వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ శేఖర్తో రామకృష్ణ, ETV news, Medak.